I did masters in murders.
Daaku Maharaj చిత్రం వర్సెస్ వాల్తేరు వీరయ్య. వాల్తేరు వీరయ్య చిత్రము ఇప్పుడు వచ్చేసి లాంగ్ రన్ లో వచ్చేసి రెండు వందల ఇరవై కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ సాధించి
సీనియర్ హీరోలలో వచ్చేసి మెగాస్టార్ చిరంజీవి గారు టాప్ ప్లేస్ లో ఉన్నారు. అయితే తాజాగా బాలకృష్ణ నటించినటువంటి డాకు మహారాజ్ చిత్రము ఇప్పుడు వచ్చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర విలయతాండవం అయితే సృష్టిస్తుంది. మరి లాంగ్ రన్ లో ఈ యొక్క చిత్రం ఎలాంటి కలెక్షన్లు అయితే రాబడుతుందా అని అందరైతే ఆత్రంగా అయితే ఎదురు చూస్తున్నారు. తాజాగా ఎనిమిది రోజులకు సంబంధించి అయితే పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క చిత్రము నూట యాభై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది అనేది వాళ్ళు అయితే స్పష్టంగా అయితే తెలుస్తున్నారు. అయితే ఇప్పుడు డాకు మహారాజ్ చిత్రము ఇప్పుడు సెకండ్ వీక్ లో కూడా ఇప్పుడు వస్తున్నటువంటి సాలిడ్ కలెక్షన్స్ అంటే డైలీగా మూడు కోట్ల షేరు, అదేవిధంగా ఏడు ఎనిమిది కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు మటుకు ఒక వన్ వీక్ వరకు మటుకు కంటిన్యూషన్ అయితే డెఫినెట్లీ గా చిరు రికార్డుకి దగ్గరలో లేదా చిరు రికార్డును కూడా బ్రేక్ చేసే అవకాశాలు ఉన్నాయని ట్రెండ్ వర్గాలు అయితే విశ్లేషిస్తున్నారు అనమాట. అయితే ఇప్పుడు గ్రాస్ పరంగా చూసుకుంటే మనకు డెఫినెట్లీగా టూ హండ్రెడ్ క్రోర్స్ అందుకునే ఛాన్స్ ఉన్నాయి బాలకృష్ణ గారు. ఎందుకంటే ఈ దగ్గరలో వచ్చేసి ఏ సినిమాలు కూడా రిలీజ్ చేసే అవకాశాలు లేవు. అదేవిధంగా ఇప్పుడు డెఫినెట్లీగా బాలకృష్ణ ముందు ఏ సినిమాలు లేవు కాబట్టి, అదేవిధంగా గణతంత్ర దినోత్సవం ఉంది కాబట్టి స్టూడెంట్స్ కూడా ఎక్కువ చూసే అవకాశం ఉంది అనేది మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. సో మొత్తానికైతే ఈ ఈ వారంలో మనకు కంటిన్యూగా బాలకృష్ణ గారు మనకు రెండు కోట్ల షేరు, ఆరు ఏడు కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్లు అందుకుంటే మనకు ఒక వన్ వీక్ వరకు డెఫినెట్లీగా చిరు రికార్డుకి దగ్గరలో పోయే అవకాశం ఉంది, లేదంటే ఆ యొక్క రికార్డు కూడా బ్రేక్ చేసే అవకాశం ఉంది అనేది కూడా మనం స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. మరి చిరు రికార్డును బ్రేక్ చేస్తాడా, లేదంటే దగ్గరకు వెళ్తాడా, లేదంటే టూ హండ్రెడ్ క్రోర్స్ కి రీచ్ అవుతాడా బాలకృష్ణ గారు అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you. మన ఫార్మసీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఒక లింక్ కూడా మన కమ్యూనిటీలో పోస్ట్ చేస్తున్నాం అనమాట. Thank you.